ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ ఆధ్వర్యంలో మరియు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దుగ్గిమల ప్రసాద్ రావు అధ్యక్షతన జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి మరియు చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ తన బాధ్యతలు నిర్వహిస్తూ పార్లమెంట్ పరిధిలో 7 ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మరియు ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని గెలుచుకునే దిశగా కార్యాచరణ చేస్తామని ప్రకటించడం జరిగిందని ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ, జనసేన చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళిరెడ్డి పాల్గొనడం జరిగింది.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో టూర్ చేస్తూ అన్ని అబద్ధపు వాగ్దానాలు, చంద్రబాబు నాయుడు గారి మీద అభాండాలు తప్పితే ఇంకా ఆయన నేను ఈ కార్యక్రమం చేశాను, ఈ నొక్కుడు కార్యక్రమం తప్ప ఇంకే కార్యక్రమం లేదు. ఓన్లీ సంక్షేమం సంక్షేమం, నేను డబ్బులు ఇచ్చాను, ఈ పద్ధతి మీద వెళ్తున్నాడు ఆయన. సంక్షేమ కార్యక్రమానికి పుట్టినిల్లు తెలుగుదేశం. అలాగే మా మేనిఫెస్టోలో కూడా రేపు రాబోయే రోజుల్లో అందరికీ కూడా 4000 పెన్షన్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే బీసీలకైతే 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మా మేనిఫెస్టో క్లియర్గా ఉంది, సూపర్ 6 క్లియర్గా ఉంది. వాళ్ళు 3000 ఇస్తామని చెప్పని మొదటి సంవత్సరం 2000 ఇచ్చి తర్వాత 2250, తర్వాత 2500, ఇప్పుడు లాస్ట్లో ఆయన 3000 చేశాడు. ఈ 6 నెలలుగా ఆయన 3000 ఇస్తాను, అంతకుముందు అయితే లేదు. మాట తప్పింది, మడమ తిప్పింది ఆయనే. చంద్రబాబు నాయుడు ఒక ప్రామిస్ చేసే ముందే ఆలోచిస్తారు. ఏదన్నా కూడా ఒక ప్రామిస్ చేసిన తర్వాత దానికి కట్టుబడి ఉంటారు. దానికి మార్గాలను కూడా ఆయన ఎత్తుక్కో ఉంటాడు, ఆర్థిక పరంగా ఏందని. ఈరోజు ఆర్థికంగా ప్రతిరోజు మనం అప్పు తెచ్చుకొని రాష్ట్రం నడిపించే పరిస్థితి. కానీ మనోనిబ్బరంతో చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పారు, సంపాదన ద్వారా రాష్ట్ర ఆర్థికాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పని. రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి చెందడానికి ఆయన దగ్గర నిర్దిష్ట ప్రణాళికలు ఉన్నాయి. అలాగే రాజధాని నగరంలో కూడా మనకు కావాల్సినంత ల్యాండ్ ఉంది సంపద రూపంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జనరేట్ చేయగలుగుతారు. ఈ చెప్పిన కమిట్మెంట్లు అన్నీ కూడా ఈరోజు ఆయన ఫుల్ఫిల్ చేయగలుగుతారు. ఈ సూపర్ 6 3 సిలిండర్లు అయితేనేమి, అలాగే 4000 పెన్షన్లు అయితేనేమి, మళ్ళా బస్సు సౌకర్యాలు అయితేనేమి, ఎక్కడెక్కినా బస్సు లేడీస్ ఫ్రీ అయితేనేమి, అలాగే అమ్మాయిలకైతే 1800, అబ్బాయి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. వీటన్నిటినీ కాదని అబద్ధ ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలా. ఈ పాలనలు వైఎస్ఆర్సీ చెప్పే అన్యాయం పోషిస్తూ ఉన్నది వైఎస్ఆర్ కాబట్టి ప్రజలు తెలుగుదేశం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్ర.